రీసెంట్ గా హోల్సేల్ లో నైటీస్ గురించి వీడియో పెడితే 1.3 మిలియన్ వ్యూస్ వచ్చినాయండి. హోల్సేల్ లో కాకుండా రీటైల్ లో చూపించండి అక్క అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. నైటీస్ అంటే మరి మనకు అంత ఇష్టము. ఇక్కడ మీకు nighties just starting from 250 rupees అండి. మీరు వన్ పీస్ తీసుకున్న 250 కాస్ట్ లోనే వస్తుంది. మీరు చూస్తున్నవన్నీ కూడా కాటన్ నైటీస్. ఇక్కడ అన్ని రకాల నైటీస్ ఉన్నాయి. M to XXL sizes లో, కొన్ని ఫ్రీ సైజెస్ లో కూడా ఉన్నాయండి. ఇక్కడ మీకు మదర్ నైటీస్ లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అంతేకాకుండా పేషెంట్ నైటీస్ కూడా ఉన్నాయి. అంటే నైటీ ఫుల్ ఓపెన్ ఉంటుంది, మనకి బటన్స్ వస్తాయి, ఈజీగా పేషెంట్ వేసుకునేలాగా ఉంటుంది. ఇలాంటి నైటీస్ మనకి ఎక్కడ ఉండవు. ఇక్కడ మనకి కాటన్, రేయాన్, ఆల్ఫైన్ ఇలా ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ లో అన్ని రకాల మోడల్స్ లలో నైటీస్ ఉన్నాయి. లొకేషన్ కూడా చెప్తాను. డెఫినెట్ గా వీడియోని సేవ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే మనందరికీ నైటీస్ ఇష్టం కాబట్టి. లొకేషన్ వచ్చేసి సికింద్రాబాద్ జనరల్ బజార్ లో ఉంటుంది, న్యూ ఎవర్ గ్రీన్ షాపు. ఇక్కడ కలెక్షన్స్ ఆల్వేస్ ఎవర్ గ్రీన్ గానే ఉంటాయి. నైటీస్ తో పాటు త్రీ పీసెస్ సెట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ షార్ట్ లో అప్లోడ్ చేస్తాను. డెఫినెట్ గా వీడియోని సేవ్ చేసుకొని మన పేజ్ ని ఫాలో అవ్వండి. Thank.